Thanks అండి.
ఇందులో నాకు ఆ సాడ్ వర్షన్ ఒక్క టూ లైన్స్ మీ గొంతుతో వినాలనిపిస్తుంది.
ఏదండి? ఏది ఇంటర్ సెకండ్ హాఫ్లో వచ్చేదా?
సాడ్ సాడ్ Sad version.
కలకాలం కలిసుండే కలలెన్నో కన్నానే, నువ్వు లేని నా బతుకు కలలాగా మిగిలేనే, మనిషినే ఉన్నానే మనసైతే నీతోనే, రాంబాయి చచ్చేంత ప్రేమ నీ మీదనే, నిన్నెట్లా ఇడిసుండగలదు నా ప్రాణమే, రాంబాయి చచ్చేంత ప్రేమ నీ మీదనే, నీకోసం కన్నీరైంది నా లోకమే.
ఈ ఈ వర్షన్ చాలా బాగుందండి.
Thanks అండి.
ఆ లాస్ట్లో ఆ సీన్స్కి, ఈ మ్యూజిక్కి, ఈ స్లో మోషన్కి, సాడ్ వర్షన్ అసలు చాలా బాగుంది.
అవునవును. అవును. అవును. అవును.
ఈ రాంబాయ్ సాంగ్ అంటే ఎంత టైం పట్టింది సార్ మీకు ఇది చేయడానికి?
Thanks అండి.
అంటే ఈ మ్యూజిక్ ఇదంతా చేయడానికి, ఎందుకంటే బిగ్ హిట్ కదా మీకు, బిగ్ హిట్ కదా రాంబాయి.
ఆర్కెస్ట్రేషన్ ఆ! అండి? అవునవునవును.
యా.
ఆర్కెస్ట్రేషన్ టైం పట్టిందండి. టైం తీసుకున్నాం గానీ, ట్యూన్ అయితే తొందరనే కంపోజింగ్ అయిపోయింది. దానికి ముందు రెండు ట్యూన్‌లు చేసుంటిమి. అవి బాగున్నాయి యాక్చువల్లీ. చిన్న కమర్షియల్ టచ్ ఉంది. మనకు అట్లా కాదు సోల్ ఉండాలి. ఏదో సోల్ మిస్ అయితుంది అనంటే నేను మొత్తం ట్యూన్ అంతా కన్‌స్ట్రక్ట్ చేసుకున్నాను. చేసుకున్నాక ఒక్క హుక్ దొరకట్లేదు. హుక్ కోసం రెండు, మూడు వెర్షన్స్ హుక్ చేసినాం. హుక్స్ ట్యూన్ చేసిన. బట్ ఎక్కడో నాకు నాకే ఇది బాలేదు, ఇది బాలేదు అనుకునే ప్రాసెస్‌లో ఆ హుక్ కోసం నేను ఇంతకుముందు నా చిన్నప్పుడు నైంటీస్ ఆ టైంలో ఆహ్, మంజుల నీ మీద ఆ!
నీ మీద. యా.
అది బాగా వినేది నేను చిన్నప్పుడు. అది రాసింది ఆహ్, చేసింది కూడా మన చికోడు నర్సన్న అని నాకు తె- బాగా తెలిసిన అన్న, బాగా దగ్గర వ్యక్తి. గత పదిహేను ఏళ్ళుగా నేను అన్నతోని ట్రావెల్ చేస్తున్నా. సో ఈ ఇది పెడితే ఎట్లుంటుంది అనేది ఒకటి ఒక ఐడియా వచ్చింది. మన జబర్దస్త్ జీవను నాకు ఐడియా ఇచ్చిండు.
ఓకే.
జబర్దస్త్లో జీవన్ ఉంటాడు కదా, ఆయన నేను ఒకరోజు కూర్చొని ఒక హుక్ వస్తలేదు బావా ఎట్లా అని అంటే, ఇది బాగుంటుంది చూడు నర్సన్న అడుగు ఒకసారి, నీకు వర్కౌట్ అయిపోద్ది, ట్యూన్కి అంతా మస్తు ఉంది, ఎక్స్ట్రాడినరీ ఉంది, హుక్ ఒకటి ఇది పెడితే బాగుంటుంది బావా అని అన్నాడు.
యా.
సరే అని చెప్పి నేను నర్సన్నకు ఫోన్ చేసి, అన్న నాకు ఇది కావాలంటే, ఏ తమ్ముడు తీసుకో నువ్వే కదా, నీకోసం అదేముంది, మనం చాలా చేసుకునేది ఉంది కదా తీసుకో అని అంటే సరే అని అది తీసుకొని దాని వరకు లిరిక్స్ చేంజ్ చేసుకొని మిగతా అంతా చేసుకున్నాను.
అసలు అసలు సూపర్ హిట్ అయిపోయింది సాంగ్.
ఆ, అది వినగానే యాక్చువల్లీ ఈటీవీ విన్ నితిన్ గారు కానీ అండ్ వేనన్న వేణు ఉడుగుల గారు, డైరెక్టర్ సాయిల్ కంపాటి వీళ్ళు సింగిల్ టేక్లో ఓకే చేసేసారు. దీని ఫోక్ ట్యూన్ని మనం కొంచెం సినిమాటిక్ ఫ్లేవర్ని యాడ్ చేసి మెయిన్ సోల్ పోకుండా చేయాలి అనేది మెయిన్ మోటోగా పెట్టుకున్నాను నేను.
యాడ్ చేశారు. యా.
నేను ఎక్కువ ఏం చూస్తా అంటే క్వాలిటీ ఆఫ్ సౌండ్ని ఎక్కువ డెలివర్ చేయడానికి ట్రై చేస్తుంటా. మీకు అందుకే సెకండ్ బీజం, ఫ్లూట్ బీజం కానీ అవన్నీ ఒక స్టాండర్డ్ ఇది ఉంటుంది. సో అట్లా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. తొందరనే అయిపోయింది యాక్చువల్లీ.
ఓకే.